అనుదిన వాక్య ధ్యానములకు ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. నేటి దైవలేఖనాన్ని చదువుకుందాం. ఆది కాండము ఇరవై ఎనిమిదో అధ్యాయము పదిహేనవ వచనం. ఇదిగో నేను నీకు తోడయుండి నీవు వెళ్ళు ప్రతి స్థలమందు నిన్ను కాపాడుచు ఈ దేశం దేశమునకు నిన్ను మరలా రప్పించెదను. నేను నీతో చెప్పినది నెరవేర్చు వరకు నిన్ను విడువనని చెప్పగా. ఎంత గొప్ప వాగ్దానాన్ని దేవుడు మనకి ఈరోజు ఇచ్చి ఉన్నాడు. ఈ ఇది దేవుడు యాకోబుతోటి మాట్లాడుతున్నాడండి. తను నిద్రిస్తున్న సమయంలో దేవుడు మాట్లాడుతున్నాడు. ఇక్కడ యాకోబు గురించి చూసినట్లయితే ఆయన ఒక వంచన చేసేవాడు, మోసగాడు, అన్ని తారుమారు చేసేవాడు, మరొకరి స్థానమును కోరుకునేవాడు. ఆయనను దేవుడు ఎంతో ప్రేమించున్నాడు. యాకోబుని ఎంత ప్రేమించున్నాడంటే ఇక్కడ మరి ఒకసారి జ్ఞాపకం చేస్తున్నాడు, నేను నీతో చెప్పినది నెరవేర్చే వరకు నిన్ను విడువను. అంటే వారి తండ్రితో చేసిన వాగ్దానాన్ని, వారి తండ్రి అయిన అబ్రహాముతో చేసిన వాగ్దానాన్ని జ్ఞాపకం చేస్తున్నాడు. ఇక్కడ అదే అధ్యాయంలో పదమూడవ వచనంలో అంటాడు, నేను నీ తండ్రి అయిన అబ్రహామును దేవుడను, ఇస్సాకు దేవుడని యెహోవాను, నీవు పడుకొని ఉన్న ఈ భూమిని నీకును నీ సంతానమునకు ఇచ్చెదను అంటాడు. అంటే వారికి చేసిన వాగ్దానాన్ని జ్ఞాపకం చేస్తున్నాడు. ఎంత గొప్ప దేవుడు అండి! వాగ్దానం చేయువాడు, వాగ్దానములు ఇచ్చువాడు, మారనివాడు, మార్పు చెందని వాడండి గొప్ప దేవుడు. ఇదిగో నేను నీకు తోడై ఉన్నాను, నీవు వెళ్ళు ప్రతి స్థలమందు నిన్ను కాపాడుచు ఈ దేశమునకు నిన్ను మరలా రప్పించెదను అంటాడు. అంటే మనం వెళ్ళే ప్రతి చోటల దేవుడు మనల్ని కాపాడుతానని అంటున్నాడు, మన తోడై ఉంటానని అంటున్నాడు. మనం ఏ రీతిగా బ్రతుకుతున్నాం, ఏ రీతిగా దేవుని పట్ల నమ్మకంగా ఉన్నాం, ఆయన చెప్పిన ఆయన చూపెట్టిన మార్గంలో మనం నడుచుకుంటున్నామా? దేవుడు ఏమంటాడంటే ఆవగింజంత నమ్మకం ఉంటే చాలు అన్నాడు. అట్టి నమ్మకం మనకుందా? దేవుడిచ్చిన వాగ్దానాన్ని నెరవేరుస్తాడని నమ్ముచున్నావా? అది నీ పట్ల నెరవేరుస్తాడు, నీ సంతానం పట్ల నెరవేరుస్తాడు, నీ పిల్లల పట్ల నెరవేరుస్తాడు అండి. దేవుడు గొప్పవాడు, మార్పు చెందనివాడు, మార్పు లేనివాడండి. వాగ్దానం ఇచ్చినప్పుడు అది నెరవేర్చి వరకు మన తోడుంటానని అంటున్నాడు. నేను నీతో చెప్పినది నెరవేర్చి వరకు నిన్ను విడువనని చెప్పగా, యాకోబుతోటి ఏ రీతిగా అయితే దేవుడు ప్రమాణం చేసి ఉన్నాడో అట్టి రీతిగా మనతోటి కూడా ప్రమాణం చేస్తున్నాడు. నేను నీతో చెప్పినది నెరవేర్చు వరకు మనల్ని విడువనని అంటున్నాడు. దేవుడు మనకు ప్రమాణం చేసింది నెరవేర్చు వరకు మనం విడువనని అంటున్నాడు. అది మన పట్ల, మన సంతానం పట్ల నెరవేర్చే వరకు మన తోడై ఉంటానని అంటున్నాడు. మనం వెళ్ళే ప్రతి చోటలా తోడుంటాను అంటున్నాడు. కుణకక నిద్రపోక మనల్ని కాపాడుతానని అంటున్నాడు. ఆ నమ్మకం మనకుందా? దేవుడు చేసిన ప్రమాణాలు అవి నెరవేరుస్తాడని మీకు నమ్మకం ఉందా? ప్రార్థన చేసుకుందాం. దేవా, నీవు నాతో చేసిన ప్రమాణాన్ని నెరవేర్చలాగా నీకు ఇష్టరీతిగా నేను బ్రతికేలాగున నన్ను బ్రతికించు. నేను ఆ రీతిగా బ్రతికేలాగున నాకు సహాయం చేయి. ఎటువంటి ఇబ్బందులు వచ్చినాను, ఆటంకాలు వచ్చినాను, నీవు చూపెట్టిన మార్గం నుంచి తప్పక నాయన ఆ త్రోవలో నడుచుకునేలా నా సహాయం చేయమని అడుగుదాం. నమ్మకంతో దేవుడు మనకిచ్చిన వాగ్దానాన్ని నెరవేరుస్తాడని మనం బ్రతుకుదాం, జీవిస్తాం. దేవుడి చిన్ని మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.